ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. ప్రతి ఒక్కరు మీ యొక్క జీతాల బిల్లుల స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. చాలా వరకు బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే రావడం జరిగింది. కొన్ని మాత్రం అంటే చాలా అంటే చాలా తక్కువ మాత్రం in process for payment disbursement through R B I eKuber అని మాత్రమే చూపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రతి నెల జీతాలు అయితే చాలా అంటే చాలా డిలే అవుతున్నాయండి. సో ఈ నెల ఖచ్చితంగా ఒకటి రెండు మూడు తారీఖుల్లో జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం. జీతాల బిల్లుల కదలిక వేగవంతమైందండి. ఇప్పటికే డీడీఓలు అందరూ కూడా తమ పరిధిలో గల జీతాల బిల్లును ఆల్రెడీ సబ్మిట్ చేయడం జరిగింది. పే స్లిప్స్ వెబ్సైట్లో గత నాలుగు రోజుల నుంచి కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి డౌన్లోడ్ అయితే అవుతున్నాయండి. ఇది ఒక విషయాన్ని అయితే గమనించండి. బిల్లులు మనకు తెలిసిన చాలా వరకు స్టేటస్ చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వచ్చేసింది. కొన్ని బిల్లులు మాత్రం ఇంకా not approach స్టేజ్లోనే ఉన్నాయి. ఒక టూ త్రీ పర్సెంటేజ్ బిల్లులు మాత్రం ఆర్బీఐ you Kuber అని చూపించి స్టేటస్ చూపిస్తున్నాయి. సో ఈ నెల జీతాలు చాలా వరకు జనవరి మూడో తేదీలోగా జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పన్నుల వాటా కింద ఏపీ ప్రభుత్వానికి తాజాగా ఇప్పుడు మూడు వేల కోట్లు అయితే అందాయి. సో సంక్రాంతి పండుగ కూడా దగ్గరలో ఉంది కాబట్టి క్రిస్మస్, జనవరి ఫస్ట్ సంక్రాంతి పండుగ, సో ఇవన్నీ కూడా పండుగ సమయాలు కాబట్టి జీతాలు ఈ నెల మాత్రం సకాలంలో జమ అయ్యేందుకు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్.